మినప సున్నుండలు ఎలా చేసుకోవాలో చూద్దాం. పొట్టు మినపప్పు తీసుకున్నా నేను ఇక్కడ, మినపగుళ్ళైనా తీసుకోవచ్చు. సిమ్లో పెట్టి స్టవ్ పప్పు చాలాసేపు వేయించుకోవాలి కలర్ మారే వరకు. ఈ పొట్టు పప్పుతో చేసుకుంటే చాలా హెల్దీ అండి. ఇవి మన అమ్మమ్మల కాలం నాటి మినప సున్నుండలు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా చేసుకోండి. చాలాసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి పొడిలాగా. బెల్లం కూడా ఇందులోనే వేసుకోవాలి. ఒక కప్పు మినపప్పుకు హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నా నేనైతే. రెండు కలిపి మళ్ళీ మిక్సీ పట్టుకొని నెయ్యి వేడి చేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముద్దలాగా చుట్టుకోవడమే. ఇంతేనండి మినప సున్నుండలు. ఇలా చేసుకొని తినండి ఒకసారి, చాలా బాగుంటాయి టేస్టు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలా అన్ని ముద్దలు చేసుకోవడం. ఒకవేళ నెయ్యి తక్కువ పడితే మళ్ళీ కొంచెం తీసుకొని వేడి చేసుకొని ఇందులో వేసి కలుపుకోవడం. ఇలా అన్ని ముద్దలు చుట్టేసుకోవాలి. ఇంతే, మినప సున్నుండలు రెడీ. మా అమ్మమ్మ చేసే స్టైల్లో. Thank you for watching.